Welcome to GANI STUDiES. ఈరోజు మనం డీఎస్సీ ప్రత్యేక సంబంధించిన కొన్ని బిట్స్ చూద్దాం. విశిష్ట ద్వైత తత్వాన్ని ఎవరు ప్రచారం చేశారన్నాడు? ఎవరు? రామానుజాచార్య గారు. అదేవిధంగా రెండో ప్రశ్న, పాండ్యులు రాజధాని నగరం మదురై. మూడో ప్రశ్న, హనుమకొండ ఏ ప్రాంతంలో ఉందన్నాడు? తెలంగాణ ప్రాంతంలో ఉంది హనుమకొండ. అక్కడే వెయ్యి స్తంభాల గుడి కూడా ఉన్నది. వెయ్యి స్తంభాల గుడిని నిర్మించిన వాడు ఎవరు? రుద్రదేవుడు అనే విషయం మనం చెప్పవచ్చు. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఆ టెంపుల్లో ఉన్న దేవుడు అంటే రుద్రేశ్వరుడు. సరే, ఓకేనా? నెక్స్ట్ మనకు వరంగల్ అసలు పేరు ఏంది? ఓరుగల్లు అనేవాళ్ళు. తర్వాత మనకు ఏకశిల నగరం అని కూడా పిలిచాము. ప్రస్తుతం దాన్ని వరంగల్ అని పిలుస్తున్నాము. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. పశ్చిమ చాళుక్యుల స్థాపకుడు ఎవరు? తైలప టూ అనే విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మరొక ప్రశ్న చూడండి, కాకతీయుల కాలంలో గ్రామాధికారి ఎవరు? రెడ్డి. కాక కాకతీయుల కాలంలో గ్రామ పోలీసు ఎవరు? తలారి. ఇంటిపై పన్నును ఏమని అంటారు? ఎల్లరి అంటాం. అటవీ ఉత్పత్తుల ఉత్పత్తుల పన్ను ఉత్పత్తుల పన్నును ఏమంటాం? పుల్లరి అంటాం. ఓరుగల్లు కొత్త రాజధానిని ఎవరు నిర్మించాడు? రుద్రదేవుడు. ఈయన రుద్రదేవుడు, అందుకే ఈ రుద్రదేవుని ఓరుగల్లు నగర నిర్మాత అంటారు. ఈ రుద్రదేవుడు ఆ యొక్క సైనిక విజయాల గురించి హనుమకొండ శాసనం తెలియజేస్తాయి. ఈ రుద్రదేవుడు రెండవ ప్రతా రెండవ పోలరాజు యొక్క కుమారుడు. ఓకేనా? ఈయన నీతి శాస్త్రం అనే పుస్తకాన్ని కూడా రాస్తాడు సంస్కృత భాషలో. ఈ పుస్తకమే ఆ కాకతీయుల కాలం నాటి వాణిజ్యాల గురించి తెలియజేస్తుంది అనే విషయం కూడా మనం చెప్పవచ్చు. ఈయన యాదవులతో యుద్ధం చేయి చేయదలుపెట్టి ఆ యాదవ రాజుల దగ్గరే సో అతిగా అతి చేయబడ్డ రాజు అని కూడా చెప్పవచ్చు. సో కాకతీయుల కాలంలో ఉన్న ఏకైక రా కవిరాజు లాంటోడు రుద్రదేవుడు. ఓకే, నెక్స్ట్ కాకతీయులు ఏ దేవతను పూజించారు అని అంటే కాకతి అనే దేవతను పూజించారు కాబట్టి వీళ్ళు కాకతీయులు అన్నారు. కాకతీ పురానికి పురం కాబట్టి వీళ్ళు కాకతీయులు అన్నారు. కాకతీ అనే కోటకు రక్షకులు ఉన్నారు కాబట్టి వీళ్ళు కాకతీయులు అని చెప్పేసి అంటామని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. చూసినా ఎన్ని బిట్లు ఎక్కడే ఉన్నాయో. ఓకేనా? రైట్. కాకతీయులు ఫస్ట్ ఎవరు సామంతులుగా ఉన్నారు? సో రాష్ట్రకూటుల దగ్గర సామంతులుగా ఉన్నారు. తర్వాత ఎవరి దగ్గర సామంతులుగా ఉన్నారు? పశ్చిమ చాళుక్యుల దగ్గర. ఆ పశ్చిమ పశ్చిమ చాళుక్యులు బలహీన అవటం వల్ల రెండవ పోలరాజు సో ఎదిరించి ఆ హనుమకొండను రాజధానిగా చేసుకొని రాజ్యపాలన ప్రారంభించాడు విషయం మనం చెప్పుకోవచ్చు అనమాట. ఓకేనా? రైట్. నెక్స్ట్ మరొక ప్రశ్న, కాకతీయ రాజ్యాన్ని సందర్శించిన ఇటాలియన్ యాత్రికుడు ఎవరు? Marco Polo. వెయ్యి స్తంభాల గుడి ఏ రాజవంశ కాలంలో నిర్మించారు? కాకతీయులు కదా వెయ్యి స్తంభాల గుడి. ఆ కాకతీయ రాజు ఎవరు? రుద్రదేవుడు. రామప్ప దేవాలయం ఎక్కడ ఉంది? వరంగల్. రామప్ప అనేటువంటి వ్యక్తి అంటే ఒక శిల్పి ఆ టెంపుల్ కట్టాడు కాబట్టి రామప్ప దేవాలయం అన్నాడు. ఓకేనా? ఈ రామప్ప దేవాలయ నిర్మాత ఎవరనంటే రేచర్ల రుద్రుడు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు.
రుద్రమదేవి ఎవరు కుమార్తె? గణపతి దేవుడి యొక్క కుమార్తె. ఓకేనా? సో రైట్, యాదవ వంశ స్థాపకుడు ఎవరు? బెల్లమ. యాదవుల రాజధాని దేవగిరి. ఓకేనా? ద్వైత్వ తత్వాన్ని ప్రచారం చేసిన వాడు ఎవరు? రామానుజాచార్య కదా, కాబట్టి రామానుజాచార్య. నెక్స్ట్ మరొక ప్రశ్నకు వెళ్దాం. అక్బర్ తన రామ్ సామ్రాజ్యాన్ని ఎన్ని సుబాలుగా విభజించాడు అని అని చెప్పేసి అన్నాడు. ఓకేనా? సో రైట్, ఓకే, ఇవన్నీ కూడా మనకు ఉన్నటువంటి ప్రశ్నలు. ఈ ప్రశ్నలు ఎంత బాగున్నాయో ఒకసారి చూడండి. ఓకేనా? Right, thank you, thank you so much.